ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఈరోజు ఢిల్లీలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలవబోతూ ఉన్నారు. ఢిల్లీలో ఖచ్చితంగా చర్చకొచ్చే అంశం తిరుమల తిరుపతి దేవస్థానంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీ వ్యవహారం ఖచ్చితంగా చర్చకు వస్తుంది. దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని, వివరాలు మొత్తాన్ని కూడా అమిత్ షా గారికి Chandrababu నాయుడు గారు వివరించేటువంటి అవకాశం క్లియర్గా కనపడతా ఉంది. ఇప్పటికే ఈడీ రంగంలో దిగింది. ఈడీ నిన్నే కేసు నమోదు చేసింది. ఇవాళ పేపర్లో కూడా అదే హైలైట్ అయింది, ఈడీ కేసు నమోదు చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాకపోతే ఇప్పటి వరకు సిబిఐ చేసినటువంటి విచారణలో పాత్రధారుల పేర్లు వచ్చాయి, సూత్రధారుల పేర్లు రాలే. సూత్రధారుల పేర్లు రాలేదు కాబట్టి మేమే తప్పు చేయనట్టే అని వైసీపీ బుకాయిస్తూ ఉంది. సిబిఐ సిట్ విచారణ మీద అనేక రకాల అనుమానాలు. ఈ అనుమానాల నేపథ్యంలో అమిత్ షా గారితో Chandrababu నాయుడు గారు భేటీ కావటం అనేది కీలకం కాబోతూ ఉంది. రాష్ట్ర బీజేపీ నుంచి కూడా కేంద్రాన్ని నివేదికలు పోయాయట. నిజానికి ముఖ్యమంత్రి గారు ఒక విషయం మీద మాట్లాడినప్పుడు ఆ విషయాన్ని వెలికి తీసే విషయంలో సిబిఐ సిట్ విఫలమైనటువంటి విషయాన్ని రాష్ట్ర బీజేపీ కేంద్ర బీజేపీకి ఆల్రెడీ నివేదికలు పంపించిందంట. రాష్ట్ర బీజేపీ, ఆంధ్రప్రదేశ్ బీజేపీ కూడా జరిగిన పరిణామాల మీద ఇప్పుడు తప్పు వెలికి తీయటం జరిగింది. కానీ తప్పుకి కారకుల్ని నిందితుల లిస్టులో పెట్టకపోవటం ఫలితంగా కూటమి అనేక ప్రశ్నలు ఎదుర్కోవాల్సి వస్తుంది. తప్పును వెలికి తీసి కూడా, తప్పును చూపిస్తుండి కూడా అనేక ప్రశ్నలు ఎదుర్కోవాల్సి వస్తుంది. తప్పు చేసిన వాళ్ళేమో కాళ్ళు దగ్గర వేసుకొని మేమే తప్పు చేయలేదు, మాకే తప్పు తెలియదు, మా మీద కావాలని నిందలు మోపారు, మా మీద కావాలని ఆరోపణలు చేశారు అని వాళ్ళు ఎదురు బుకాయించగలుగుతున్నారు. ఆ ఎదురు బుకాయించగలిగే అవకాశాన్ని ఎవరిచ్చారు? సిబిఐ సిట్ ఇచ్చింది. వైవి సుబ్బారెడ్డి గారు ఎందుకు నిందితుల లిస్టులో లేరు? ఆయన తెలియకునేదంతా జరిగిద్దా? జరిగే అవకాశం ఉంటుందా? సిట్ రిపోర్ట్ తీసిపోయి చిన్న పిల్లవాడు, చదువుకునే పిల్లవాడి చేతిలో పెట్టి ఇదంతా చదివి దీనికి కారకుడు ఎవరు ఉంటారు అని అడిగితే టీటీడీ చైర్మన్ ఉంటారని చెప్తాడు. స్కూల్ పిల్లవాడిని అడిగినా చెప్తారు. దానికి మళ్ళా పెద్ద పెద్ద చదువులు చదివి ఐపీఎస్గా సెలెక్ట్ అయ్యి సిబిఐలో ఉద్యోగం చేయాల్సినంత అవసరం లేదు.
Seventh eighth class ninth class పిల్లల్ని అడిగినా సరే ఆ సిబిఐ రిపోర్టు ఏదైతే కనిపెట్టిన రిపోర్ట్ ఉందో అది చేతికిచ్చి పిల్లవాడిని చదివి, ఈ చదివిన తర్వాత నీకేమర్థమైంది, ఎవరు తప్పు చేసి ఉంటారు అంటే ఎవరైనా చెప్తారు ఆనాటి టీటీడీ పాలక మండలి, ఆనాటి పాలక మండలి చైర్మన్, ఆ ఈవో, అదనపు ఈవో, ఆ స్థాయిలో ఉన్నవాళ్ళు. ఎందుకంటే నిబంధనలు సడలించి మరి ఏఆర్ డైరీకి, బోలేబాబా డైరీకి టెండర్ ఒప్పచెప్పి దాదాపు రెండు వందల యాభై కోట్ల కుంభకోణానికి పాల్పడి ఒక కెమికల్ పదార్థాన్ని నెయ్యిగా నమ్మించేసి ఆ నెయ్యిని కలిపి ఇరవై కోట్ల లడ్డూలు తయారు చేసి అరవై ఎనిమిది లక్షల కేజీల కెమికల్ పదార్థాలను కలిపి ఇరవై కోట్ల లడ్డూలు తయారు చేసి భక్తులకి పంపిణీ చేశారనేటువంటి విషయం మళ్ళా ఇదెవరు కనిపెట్టారు? సిబిఐ సిట్టే కనిపెట్టింది. కనిపెట్టింది కనిపెట్టలేదంటలే, కనిపెట్టారు. కనిపెట్టి ఏ లాభం? సూత్రధారిని నిందితుల లిస్టులో పెట్టకుండా ఇప్పటికైతే వదిలేశారు. దానివల్ల వాళ్ళు కార్లు ఎగరేసుకొని మేము తప్పు చేయలేదని బుక్కాయిస్తూ తిరుగుతున్నారు. సో ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా Chandrababu నాయుడు గారు అమిత్ షా గారితో చర్చించే అవకాశం ఉంది. తప్పు చేసిన వాళ్ళు ఎలా బుక్కాయిస్తున్నారు, తప్పును వెలికి తీసి బయట పెట్టి ప్రజల ముందు చర్చ పెట్టే వాళ్ళు ఎలా ప్రశ్నలు ఎదుర్కొంటున్నారు అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా కేంద్ర హోంశాఖ అమిత్ షా గారితో చర్చించే అవకాశం ఉంది. మరి అవుట్కమ్ ఏమొస్తుందో చూడాలి, అవుట్కమ్ ఏమొస్తుందని చూడాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలకున్న చాలా పెద్ద అనుమానం, జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్ర బీజేపీ పెద్దలతో ఉన్న సంబంధాల వల్లే ప్రతి కేసులో ఆయన రక్షించుకో తనను తాను రక్షించుకోగలుగుతున్నారు అనేటువంటి ఫీలింగ్ ఉంది. కానీ ఆ విషయాన్ని కూటమి నాయకులు ఎవరు బయట పెట్టలేరుగా. ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఓపెన్గా అనుమానాన్ని వ్యక్తం చేయలేరుగా. రాష్ట్ర ప్రజలకు ఉన్న అనుమానం అది. కాబట్టి ఇవాళ అవుట్కమ్ ఏమొస్తుందనో చూడాలి. జరిగింది తప్పు, జరిగింది మహాపాపం, మహాపాపం చేసినోడు కాళ్ళు ఎగరేసుకుని తిరుగుతున్నాడు, మహాపాపాన్ని వెలికి తీసినోడు క్వశ్చన్లు ఎదుర్కొంటున్నాడు. గతంలో మద్యం స్కామ్ మీద కూడా పోయి Chandrababu నాయుడు గారు చాలా క్లియర్ కట్గా ఎలా జరిగింది, ఎంత జరిగింది అనేటువంటి విషయాన్ని అమిత్ షా గారికి వివరించారు అనేటువంటిది కూడా తెలియవస్తున్న సమాచారం. అమిత్ షా గారికి వివరించిన తర్వాత ఈడీ కొద్దిగా స్పీడ్ పెంచింది. ఇప్పుడు మన మిథున్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని విచారించింది కదా. మరి ఈడీ అంతిమ లబ్ధిదారు దాకా కేసుని తీసుకెళ్ళిద్దా లేదా చూడాలి. కానీ ఏదైనా చాలా పెద్ద కేసులు. వన్స్ ఈ కేసుల్లో వైసీపీ పెద్దలు కనుక ఇరుక్కుంటే, అది మద్యం స్కామ్లో ఇరుక్కున్నా, ఈ లడ్డూకు సంబంధించిన విషయంలో వైసీపీ పెద్దలు ఇరుక్కున్నా సరే జనం క్షమించరు. ఇవి సానుభూతి వచ్చే కేసులు కూడా కాదు, ఇవి సానుభూతి వచ్చే కేసులు కూడా కాదు, జనం క్షమించే కేసులు కాదు. ఒకేపు మద్యం కుంభకోణంతో అంటే తప్పుడు మద్యాన్ని ప్రజలు తాపించి ప్రజల ప్రాణాలు తీస్తూ డబ్బులు సంపాదించుకున్న కేసు అది. ఇంకో పక్క అందరూ పవిత్రంగా భావించే తిరుమల లడ్డూలో కెమికల్స్ కలిపి నెయ్యి లేకుండా నెయ్యి అనేటువంటి ఒక కృత్రిమ పదార్థాన్ని క్రియేట్ చేసి కలిపి జనానికి పంచినటువంటి కేసు ఇది. సో ఈ రెండు కూడా దారుణమైన కేసులు. మరి ఈ కేసుల్లో అమిత్ షా గారితో మీటింగ్ సందర్భంగా వచ్చేటువంటి అవుట్కమ్ ఎలా ఉంటుంది అనేటువంటిది చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఒకటి, వైసీపీ నాయకులు అయితే వాళ్ళ నాయకులు ఇళ్ల మీద జరిగిన దాడి విషయంలో అమిత్ షా గారిని కలిసి వినతి పత్రం ఇద్దామని అపాయింట్మెంట్ కోసం వైసీపీ ఎంపీ ట్రై చేశారట. అమిత్ షా గారు ఇవ్వలేదు. అంతవరకు మన తెలియ వస్తున్న సమాచారం. వైసీపీ ఎంపీలు చాలా ట్రై చేశారట. అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారి కోసం కూడా అపాయింట్మెంట్ తీసుకుందాం అనుకున్నారట. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారిని కలిసి కలిసి వద్దామని కూడా అనుకున్నారట. బట్ అపాయింట్మెంట్కి నిరాకరణ వచ్చింది. సో మరి ఏం జరిగిద్ది ఏంటి అన్నది రాబోయే కాలంలో మనం చూడాలి. Thank you.